డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో వైసీపీ కార్యాలయంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ నియోజకవర్గ ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో సూర్యప్రకాష్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా 404 కోట్లతో నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహాన్ని జనవరి 19న విజయవాడలో ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. రామచంద్రపురం నియోజకవర్గం నుండి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ప్రజాసంకల్ప యాత్ర పేరుతో తలపెట్టిన సుదీర్ఘ పాదయాత్రకు 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, రోసి గారి నాయకత్వం, రోసి గారి నాయకత్వం, సూర్యప్రకాష్ గారి నాయకత్వం, సూర్యప్రకాష్ గారి నాయకత్వం.
ఇలా చూడండి, ఇలా చూడండి, ఇది ఇటు. సంక్షేమ పథకాలు తీసుకుంటే కూడా అత్యధిక శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకే ఇవ్వటం జరుగుతుంది. ఒక విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక బడుగు బలహీన వర్గాల పక్షపాతిగా నిలిచిపోయారు. ఈ దాదాపు ఈ 4 సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఈ 404 కోట్ల రూపాయలతో స్మృతివనం ఏర్పాటు చేయబోతున్నారు. అంటే దాదాపు 404 కోట్ల రూపాయలతో ఒక అమ్యూజ్మెంట్ పార్క్ టైప్ తీర్చిదిద్ది 125 అడుగుల విగ్రహాన్ని జనవరి 19వ తారీఖున ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనకు నిదర్శనంగా ఒక విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. దీంట్లో మనందరం కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నా. అంతేకాకుండా సరిగ్గా ఇదే రోజుకి దాదాపు 5 సంవత్సరాలు వెనక్కి వెళ్తే గౌరవ ముఖ్యమంత్రి గారు సుదీర్ఘ పాదయాత్ర చేశారు. ఈ రాష్ట్రంలో 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. దాదాపు ఈ రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు కాపాడుతూ, అహర్నిశలు శ్రమిస్తూ తను పని చేసుకుంటున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై.